నమస్తే, welcome to Oneindia Telugu. America ఆర్థిక వ్యవస్థ బలహీనత మరోసారి బయటపడింది. ఆర్థిక అనిశ్చితి, నిధుల లేమి కారణంగా అగ్రరాజ్యంలో బుధవారం షట్డౌన్ మొదలైంది. దీంతో 7.5 లక్షల మంది ఉద్యోగులపై తీవ్ర ప్రభావం పడనుంది. ఏడేళ్ల తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం మొదలవగానే, అంటే భారత కాలమానం ప్రకారం ఈరోజు ఉదయం 9:30 గంటలకి ఈ ప్రక్రియ ప్రారంభమైంది. దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సారథ్యంలోని అమెరికా సర్కారు మరో 7 వారాలకు సరిపడా నిధులను కేటాయించేందుకు ఉద్దేశించిన బిల్లుకు చుక్కెదురైంది. దీని అమలుపై అమెరికా సెనెట్లో నిర్వహించిన మీటింగ్లో ట్రంప్ ప్రాతినిధ్యం వహిస్తున్న అధికార రిపబ్లిక్ పార్టీకి మెజార్టీ దక్కలేదు. ఈ బిల్లు ఆమోదానికి సెనెట్లో రిపబ్లికన్ పార్టీకి తప్పకుండా 60 ఓట్లు సాధించాలి. కానీ తాజాగా సెనెట్లో నిర్వహించిన ఓటింగ్లో రిపబ్లికన్ పార్టీకి కేవలం 55 ఓట్లు మాత్రమే వచ్చాయి. విపక్ష డెమోక్రాట్ పార్టీకి 45 ఓట్లు వచ్చాయి. అంటే ఏ పార్టీకి స్పష్టంగా 60 ఓట్లు రాలేదు. ఈ రెండు పార్టీల మధ్య సమన్వయం చేసుకుంటే ట్రంప్ సర్కార్ నిధుల కేటాయింపుతో ముడిపడిన బిల్లులకు ఆమోద మార్గం సుగమం అవుతుంది. ఈ బిల్లుల ప్రతిపాదనపై ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం ఇప్పటివరకు కుదరలేదు. ఫలితంగా అది ఆమోదం పొందలేదు. పర్యవసానంగా అమెరికాలో షట్డౌన్ మొదలైంది. ఫలితంగా 7.5 లక్షల మంది ఉద్యోగుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. అమెరికా ప్రభుత్వ షట్డౌన్ కారణంగా వివిధ విభాగాల్లో పనిచేస్తున్న దాదాపు 7.5 లక్షల మంది కేంద్ర సర్కారు ఉద్యోగులకు దిక్కుచోదని పరిస్థితి ఏర్పడింది. రెండోసారి దేశ అధ్యక్షుడు కాగానే చాలామందిని ఉద్యోగాల నుంచి ట్రంప్ తొలగించారు. ఇప్పుడు మరింత అమెరికన్ల ఉద్యోగాలకు గండం వచ్చి పడింది. ఏ ఏ ప్రభుత్వ విభాగాల్లో ఎంతమంది సిబ్బంది అవసరం, అవసరానికి మించి ఎంతమంది ఉన్నారు అనే లెక్కలను ట్రంప్ సర్కార్ సేకరిస్తుంది. దీని ప్రభావంతో మరిన్ని ఉద్యోగాల్లో కోత ఏర్పడుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే షట్డౌన్ కారణంగా చాలా అమెరికన్ ప్రభుత్వ ఆఫీసులు మూతపడ్డాయి. ఈ షట్డౌన్పై ట్రంప్ స్పందించారు. ఈ షట్డౌన్ ఎఫెక్ట్తో కొన్ని ఆఫీసులు శాశ్వతంగా మూతపడొచ్చని, పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాల తొలగింపు ఉండవచ్చని, దేశ ఆర్థిక వ్యవస్థకు చేటు చేసే అన్ని అంశాలను తొలగిస్తామని ఆయన ప్రకటించడం కూడా గమనార్హం. షట్డౌన్ వల్ల అమెరికాలోని విద్య, పర్యావరణం వంటి కీలకమైన సేవా విభాగాల్లో ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇక ఇదే సమయంలో దేశంలోని అక్రమ వలసదారులను గుర్తించి స్వదేశాలకు పంపించే ప్రక్రియ సైతం ట్రంప్ సర్కార్ వేగవంతం చేయనుంది. ఫలితంగా నిధులు కేటాయింపుకు విపక్ష డెమోక్రాట్ పార్టీ సహకరించడం లేదని, ఈ పరిస్థితుల్లో తన విచక్షణ ప్రకారం నిర్ణయాలు తీసుకుంటానని ట్రంప్ అంటున్నారు. అవసరానికి మించి ఉన్న ఉద్యోగులు, అవసరం లేని ప్రభుత్వ పథకాలు తొలగిస్తామని క్లారిటీ కూడా ఇచ్చేశారు. అయితే నిధుల కొరతతో ట్రంప్ సర్కార్ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడం ఇది మూడోసారి. గతంలో అమెరికా ప్రభుత్వ షట్డౌన్ జరిగినప్పుడు స్టాక్ మార్కెట్లు ప్రతికూలంగా స్పందించాయి. ఈ షట్డౌన్ వేళ ట్రంప్ సర్కారు సంస్కరణలు చేయాలని విశ్లేషకులు అయితే గుర్తు చేస్తున్నారు. ఈ పరిస్థితుల నడుమ వచ్చే శుక్రవారం రోజు ట్రంప్ సర్కార్ విడుదల చేసే నెలవారీ జీతాల కల్పన సమాచారం వైపే అందరి చూపు పడింది.
దేశ అధ్యక్షుడి హోదాలో ప్రభుత్వానికి నిధుల కొరతను ట్రంప్ ఎదుర్కోవడం ఇది మూడోసారి. ఈ ఏడాదే ఆయన రెండోసారి అమెరికా అధ్యక్షుడయ్యారు. ఈ విడత పాలనలో ప్రభుత్వానికి నిధుల కొరతను ట్రంప్ ఎదుర్కోవడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. మరి ట్రంప్ పాలనలో అమెరికా షట్‌డౌన్ ఎన్ని రోజులు ఉంటుందని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.